ఈ బోధ ఎటువంటిదనగా, అన్నము తిన్నను ఆకలి తిన్నగ నీరంబు ద్రావ తృష్ణై రోగం బెన్నగ నౌషధ సేవను జన్నక్రియన్ ఎరుక నిల్వ జలాదోయన్నా ఈ బోధాని చెవులతో విన్నా కన్నులతో చూచి కడముట్ట చదివినా నిన్నెన్నాటికి ఎదుట నిలచుండి కనుగోన జలాదోయన్నా ఈ బోధాని చెవులతో విన్నా. అన్నము తింటే ఆహారము ఆకలైతే అన్నము తింటే ఏ విధంగా ఆకలి తీరిపోతుందో, మరి దాహమైతే నీరు తాగితే దాహం ఎలా తీరిపోతుందో, మానవునికి అనారోగ్యం పాలైతే ఔషధం తింటే మరి ఆ రోగము ఏ విధంగా పోతుందో, అట్లనే ఈ బోధ మరి ఈ చెవులతో విన్నట్లయితే, గురువు అచల గురువు దగ్గర విన్నట్లయితే ఈ ఈ విధంగానే మరి ఎన్ ఎప్పుడంగా నిలుగు నిలుగు నిలుచుండి కనుగొన జాలదు అన్న ఇది ఎరుక జగత్తు నిలువనే నిలువదు. మరి ఈ గురుగారు ఎటువంటి వారయ్యా అంటే, జనన మరణ ప్రవాహము ననుచును ఈ బోధ పట్టుడని సాధువులిచ్చిన నొల్లకుండి వారలు జనినపుడా బోధ మీద జనియించి ప్రేమ వెదికేదారట్టి జనచేష్టాలేమా అని తోచి నీకునే వినజెప్పవలాసే నీవును ఈ బోధను వల్ల మనకు దొరకదు మళ్ళీ జని జనించి ప్రేమ వెదికేదారట్టి జనచేష్టాలేమా. ఇది ఈ పుట్టడం ఎట్లా, సావడం ఎట్లా, సృష్టి ఎట్లా వచ్చింది, నీవెట్లా వచ్చినావు, ఎక్కడ పోతావు అని ఈ తెలిపేటటువంటి మహో ఆ గురువ గురువులు మరి ఈ ప్రవాహమును అణుచుటకు ఈ బోధ ఉంద ఉందయ్యా, ఇది తీసుకోండి, గురు సూచన కాండి అని చెప్పి ఆ చెప్పితే ఆ మానవులు ఒలరంట. అయితే ఆ గురువుగారు తనువు చాలించిన తర్వాత, తనువు తీరిపోయిన తర్వాత వెతుకుతారంట ప్రేమ పుట్టి. అయ్యో మేము గురుబోధ తీసుకుంటుంటాం కదా, లేకపాయే కదా అంట అంటని అనుకుంటారు నాయన, అందుకే అని తోచి నీ దగ్గరికి వచ్చి నేను చెప్తున్నాను, నీవు ఒలననకు, ఇది మళ్ళీ దొరకదు, ఇటువంటి దొరుకు గురువు దొరకడు నాయన అని చెప్తా ఉన్నాడు గురువుగారు. చక్కెర మెక్కక లోకులు చక్కెర మాధుర్యమెరుగ జాలరటువలన్ మక్కువతో విని చదువక చక్కెర గంతార్థ మెరుగా జాలే రాజనులు కావున నీవు చాలించి పనులు చొక్కా మీ గ్రంథము చూడు మీ కొన వెళ్ళ ఇక్కాడితో జన్మ మెత్తావు సరి తెలియ జాలే రాజనులు కావున నీవు చాలించి పనులు. చక్కెర మెక్కక లోకులు అంటే చక్కెర ఏ విధంగా మాధుర్యం ఉంటుందో తినలేక ఆ మక్కువతో అంటే ఈ ఆ మాధుర్యం ఉన్నటువంటి చక్కెరలాగా ఈ గ్రంథం ఉంటే వాళ్ళ ఇష్టముతోని వినక చదువక గ్రంథార్థము చూడక అటువంటి జనులు ఈ తనువులు చాలించలేక ఈ కొనవెల్ల చదవలేక ఈ చదివితేనట్లయితే మరి ఇక్కడితో జన్మం ఎత్తరిగా ఈ జన్మకు రారు అని చెప్తా ఉన్నాడు గురువారు. అంతేకాదు మరి ఇది ఎవరికి ఎవరికి అర్థమవుతుంది అర్థం కాదంటే గూఢార్థమెరిగి సతత రూఢుండైనతడు గ్రంథ రుచి గొనడు భువిన్ గాఢతర జ్ఞానంబున మూడుండై ఉన్నవాడు మొదటికే వినాడు సుజనుల పోడా ముదమొప్పగనాడు. వాడు వీడనారాని వాడే గ్రంథము విని వాడు నిశ్చయమిట్టి వార్తలెరుగని వాడు మొదటికే వినాడు సుజనుల పోడా ముదమొప్పగనాడు. గూఢార్థమెరిగి అంటే పండితారాధులు ఉంటారు, పండితులు ఉంటారు, బాగా చదివిన వాళ్ళు ఉంటారు, ఆ గురువుల దగ్గర చేరిన వాళ్ళు ఉంటారు. వారికి సతతము రూఢుండై ఉన్నవాడు గ్రంథము ఈ గ్రంథం రుచికొనదు. అట్లనే గాఢతర జ్ఞానం అజ్ఞానంతో ఉంటాడు ఆని గూఢంగా అర్థం కాదు. కానీ ఎవరు తెలుసుకుందామనే కోరిక వాడు వీడనరాని వాడే అటువంటి వాడే గ్రంథం వినాలి, ఇది తెలుసుకోవాలని జ్ఞానం కలుగుతుంది నాయన. ఎట్లా అంటే ఎటువంటి వాళ్లకు అంటే ఉపమానం చెప్తా ఉన్నాడు గురుగారు. తాబేటి తలుపు చేతను తాబేల్ క్షుదాత్రి తాబేల్ పిల్లల క్షుదాత్రి తలుగుట తెలియన్ తాబేటి గర్భమందున తాబేలై పుట్టకున్న తరమా ఇతరులకు సద్గురు బోధ ట్లరయానితరులకు ఏ బాధాలెరుగాని ఈ బోధ గల వారిచే బోధబడయక చేకోనాదల చీతే తరమా ఇతరులకు సద్గురు బోధ ట్లరయానితరులకు. తాబేటి తాబేలు మరి ఆ ఉసుక లోపల గుడ్లు పెట్టి తాను ఆ గుడ్ల పైన ఉసుక మూసివేసి ఎక్కడో తన ఆహారం నిమిత్తమై వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ గుడ్ల యొక్క సమయం వచ్చినప్పుడు అయ్యో నేను గుడ్లు పెట్టిట్టు కదా అని తలుచుకున్నప్పుడే పిల్లలు అవుతుంది. ఆ పిల్లలు పుట్టిన తర్వాత వాటి ఆకలి తీర్చుకునేందుకు ఆ దివ్యమైనటువంటి ఆ జ్ఞానంతో అది తాబేలు తన కడుపు నిండితే పిల్లలు కడుపు నిండుతుందంట. అంటే అదేవిధంగా ఈ అచల సాంప్రదాయంలో గురువులు మరి అట్లా గురుబోధ ఉంటుంది. అటువంటి జ్ఞానవంతులు అటువంటి మానవులకే ఈ గురువులు దొరుకుతారు. అట్లనే ఇతరులకు ఎటువంటిది అంటే ఏ బాధ లేరు కానీ ఈ బోధ గల వారిచే ఏ బాధలు కూడా తెలియ లేవు వీళ్లకు. ఎందుకంటే బాధ అనేది ఏమిదో గురువుగారు క్లుప్తంగా తెలియజేస్తాడు కాబట్టి బాధ లేకుంటుంది. బోధ గలవారిచే బోధపడేక అంటే అటువంటి బోధపడేక చేకొన వాళ్ళే వచ్చి మేము గురుబోధ నేర్చుకుంటామని పుస్తకాలు తీసుకొని చదివితే కూడా ఇది తెలియదు. గురువు దగ్గర చేరితేనే అచల గురువు దగ్గర ఆ గురుపరమ దగ్గర చేరితేనే ఈ బోధ తెలుస్తుంది అంటున్నాడు. ఈతాపేక్షను మనుజులు నూతి ధరింజేరి నిలిచి నోట గొలిగినన్ ఈతేలవచ్చు వారికి చేతులతో నీళ్ళ మీద చేరి ఈదకను మును నేర్చిన వారు దించకను. ఈ తీరుగానే దేశీ కేంద్రుడు తెల్పాక చాతుర్యమున బోధ సాధించనైనా చేరి ఈదకను మును నేర్చిన వారు దించకను. ఈతాపేక్షను మనుజులు అంటే ఈత నేర్చుకోవాలని కోరిక ఉన్నటువంటి మానవులందరూ కూడా ఒక నది దగ్గరికి వెళ్ళి, ఒక బావి దగ్గరికి వెళ్ళి ఈత ఎవరైతే కొడతా ఉంటారో వాళ్ళని చూసి సంతోషపడితే, అయ్యో నాకు వచ్చింటే బాగుండే, నేను నేర్చుకుంటే బాగుండే, ఆ నదిలో ఈత కొట్టింటే బాగుండే అనుకుంటే రాదు. కానీ వాళ్ళతోని పోయి, అయ్యా నాకు మీరు ఎట్లా నేర్చుకున్నారు నాకు చెప్పు, మీరు బెండు కట్టుకున్నారా తాడు కట్టుకున్నారా, నాకు ఆ ఈత నేర్పండి, నదిలో నేను కూడా వస్తాను అని వాళ్ళ దగ్గరికి పోయి అడగాలి. అంటే ఈ గురు సాంప్రదాయంలో ఉన్నటువంటి శిష్యులు బోధ తీసుకుంటే ఆ గురువు వారి యొక్క మీకేమిచ్చిండు, నన్ను దొరకపో అయ్యా అంటని చెప్పి, మరి దీని ప్రచారం ఏంటంటే శిష్యులతోనే ఇంకా ఇతర జనులకు అందరికీ తెలియపరుస్తారు. అలా అట్లా తెలుసుకొని మరి ఆ గురువుని చేయవలసిన అవసరం ఉంది. ఎట్లా అంటే ఈ తీరుగానే దేశీ కేంద్రుడు తెలుపక, ఒకవేళ గురుబోధ తీసుకుంటే కూడా, ఈ గురువును చేరి బోధ తీసుకున్నప్పటికి కూడా, సూచన అయినప్పటికీ కూడా, కానీ గురువు లేకుంటే నేను నేర్చుకుంటలే అని అనుకుంటాడంట. కానీ అది తెలియదు. ఈ తీరుగానే దేశికేంద్రుడు తెలుపక చాతుర్యమును అంటే తన తెలివితోని, తనైతే నాకు తెలివి ఉన్నది కదా, నాకెందుకు అయ్యగారు కూడా నా అంటే మనిషి కదా, మానవుడే కదా అనుకోవద్దు ఎప్పుడు. ఆయన మన రూపంలో ఉన్నట్టే ఆ గురు పరమాత్ముడు ఆయన చెప్పితేనే మనకు అర్థమవుతుంది. అట్లా చాతుర్యమును సాధించనైనా చేరి సాధించము సాధించేటటువంటి విషయము కాదు, సాధించలేవు. కనుక ఇది ఆ గురువునే చేరాలి, గురువునే అడగాలి అంటున్నాడు. మంత్రము చే సంతెట్లగు మంత్రము చే సంతెట్లగు తంత్రము లేకున్నగాదు తంత్రము చేతన్ మంత్రము లేకను అడుగిల మంత్రము తంత్రంబు రెండు మరిగుడు కొని కార్యములన్నీ జరిగించు పుని. మంత్రతంత్రములలో మరుమాము గురుడెరుగా మంత్రతంత్రములలో మరుగెరుగు గురునిచే మరుగుడు కొని కార్యములన్నీ జరిగించు పుని. మంత్రము చేసంతెట్లాగు అంటే మంత్రముతోని ఒక పని అవుతుందంటే కాదు. ఎట్లా అంటే దానికి తంత్రము కావాలి. ఎందుకంటే భార్య భర్తలు పెళ్లి చేసినాం, పెళ్లి చేసిన తర్వాత వాళ్ళకి సంతానం కావాలంటే మంత్ర మంత్రించుకుంటూ కూర్చొని ఈ అమ్మాయి ఇంట్లో, పెళ్లి పిల్ల ఈ ఇంట్లో, పెళ్లి పిల్లాడు ఇంకో ఇంట్లో కూర్చొని మంత్రం చేస్తా మీకు సంతానం అవుతుంది అంటే కాదు. తంత్రం కావాలి. ఏం కావాలి? వాళ్ళిద్దరు కూడా శోభన గదిలో శోభనము వాళ్ళ శరీర ధర్మాలతోని వాళ్ళ ఇష్ట ప్రకారము వాళ్ళు నడుచుకుంటేనే ఆ సంతానం అవుతుంది. తంత్రము చే లేకున్నా కాదు, తంత్రము చేత్రము మంత్రము లేకను అడుగుల ఆ మంత్రము తంత్రము రెండు లోపల మర్మ మర్మ ధర్మాలు ఉంటాయి. ఆ మర్మ ధర్మాలను ఎవరు ఎరుగుతారు? ఈ గురువుగారు ఎరుగుతారు. కాబట్టి ఆ మంత్రం యొక్క అర్థం అడగాలంటే గురువుగారు చేరి అడగాలి. మంత్రతంత్రములలో మర్మము గురుడెరుగు, ఆ ఆ మరుగు గురునిచే నీవెరుగు. గురువుకు తెలుస్తుంది కాబట్టి గురువుని అడిగితే గురువు చెప్తాడు, అంతేగాని నేను తెలుసుకుంటా అంటే కాని పని. కాబట్టి అదేవిధంగా మరి శిష్యుడు గురువుని చేరి గురువుని విచారించాలి. ఈ ద్వంద్వంగా ఉన్నది, ద్వంద్వంగా లేనిది, ఈ సృష్టి లేనిది మరి తెలుసుకునేటటువంటి విషయము ఒక గురువే తప్ప ఈ అచల సాంప్రదాయ నిజ గురువే. మరి ఇతర గురువులు అంటే అనేక మంది ప్రతి పనికి కూడా గురువులు ఉంటారు. కానీ ఈ గురువు జన్మరాహిత్యము తర్వాత ఈ సృష్టిలో ఉన్నటువంటి సత్యమైన దైవం ఎట్లున్నదని తెలియపరిచేదే ఈ అచల సాంప్రదాయ సిద్ధాంతము.